దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అధికార వాగ్దానం. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడెను. మత్తయి గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రియా సర్వాధికారైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని యొక్క శాశ్వతమైన కృప మీతో, మీ కుటుంబంతో, మీ ప్రతి అవసరాక్కల్లో కూడా ఉండి గొప్ప కార్యం ప్రభు మీ జీవితంలో జరిగించునుగాక. మన దేవుడు సర్వాధికారైన దేవుడు, సర్వోన్నతుడైన ప్రియప్రభు ఆయన. ఆయనకి సాధ్యం అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. సమస్తము ఆ మహిమాన్వితుడికి సాధ్యమే. జగత్ పునాది వేయబడక మునుపు గొప్ప ఆరాధన ఆ దేవదేవుడికి జరుగుచున్నది. ఇక మీద రానైన కాలమందు భూమి ఆనందంతో నిండియుండును. భూమి మీద ఆయన బిడ్డలుగా నుండుటకు పిలువబడిన మనము ఆయనకు మహిమ ఘనత చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. రాజ్యం ఆయనది, బలము ఆయనది, మహిమ ఆయనది. పరలోకమందు భూమి మీద ఆయనకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. ఆయనే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. మీరు దేనిని చేసినను ఆయన నామ మహిమార్థమై చేయండి. దేవదేవుని బిడ్డలారా, హేరోదు తన సొంత మహిమను వెతికినందున దేవుని దూతచే మొత్తబడి పురుగులు పడి చచ్చెను. మనం దేవుని స్తుతించుటకై పిలువబడి ఉన్నాము. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయనే అల్ఫయు ఒమేగయు. ఆయనే మొదటివాడును కడపటివాడును. ఆయన మృతి చెందినను సజీవుడై పాతాళ మీకు తాళపు చెవులు గలవాడై ఉన్న మహాప్రియ జగత్రక్షకుడు ఆయనే. ఆ దేవదేవుని ద్వారానే మనకు జయము కలుగుచున్నది. ఆయన మహిమ ప్రభావములు మనకు ఆశ్చర్యకితులుగా చేయుచున్నవి. స్వస్థపరచు శక్తి, అద్భుతములు చేయి బలము, పాపములు క్షమించు అధికారము, మృతులను బ్రతికించు మహిమ అంతయు ఆయనకు అనుగ్రహించబడి ఉన్నది. ఆ బలమును అధికారమును ఆయన మనకిచ్చి ఉన్నాడు. అపవాది మీద మనకు అధికారం అనుగ్రహించబడి ఉన్నది. దేవదేవుని బిడ్డలారా, దేవుడు అబ్రాహామును పరిశోధించినప్పుడు తన బలమును తెలియజేశాడు. నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడై ఉండమని తెలియజేశాడు. కనుక దేనిని గురించి భయపడవలసిన అవసరం లేదు. ఆయనకు మహిమ ఘనత చెల్లించుటకు జయశాలుగా సాగిపోదాం. యోబు భక్తుడు తన జీవితంలో ఎన్నో పోరాటములు ఎదుర్కొన్నాడు. చివరకు అతడు చెప్పిన మాటలు వింటే, నీవు సమస్త క్రియలను చేయగలవు, నీవు ఉద్దేశించిన ఏదీ కూడా నిష్ఫలం కానేరదని యోబు గ్రంథంలో తెలియపరుస్తున్నాడు. బలము తనదని ఒకమారు దేవుడు సెలవిచ్చెను. రెండు మార్లు ఆ మాట మనకు వినపడింది. దేవదేవుని బిడ్డలారా, దేవదేవుడికి మహిమార్థంగా మన జీవితాలు నిలిచిందాం. పగిలిన పాత్రలను బాగు చేయడానికి చాలామంది ఉండొచ్చు, కానీ పగిలిన జీవితాలను బాగు చేయగలవాడు దేవుడు ఒక్కడే. ఆయనే మహాప్రియ జగత్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆ దేవదేవుడే మన జీవితాల్ని బలపరచగల దేవుడు, మన కుటుంబాలు కట్టగల దేవుడు, మన మార్గములు సరిచేయగల గొప్ప దేవుడు.
మన మార్గం సరిచేసుకున్నంత కాలము ఉజ్జీవానికి తావే లేదు. దేవుని బిడ్డలారా, మార్గాలు మనం సరిచేసుకుందాం. దేవుని ఎంతగా ఎరిగితే అంత బలము, అంత శక్తి మనం పొందగలుగుతాం. క్రీస్తును ప్రకటింపలేని సంఘం ఎండిన మాను వంటిదని గుర్తించండి. దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామానికి మహిమార్థంగా, దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామానికి ఘనతగా మన జీవితాలు కొనసాగిందాం. ఎల్లప్పుడూ దేవుని నామాన్ని మహింపరుద్దాం, ఘనపరుద్దాం, ఆరాధిందాం. ఆయన అద్భుతమైన కార్యాభివృద్ధిని మనం పొందుదాం. ప్రభు యొక్క మహాకృప నిత్యము నిరంతరం మీతో నాతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివి, సర్వశక్తి సంపన్నుడైన మా ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నాయనా నీ దీనదాసుని యొక్క ప్రార్థనా విన్నపాలు మీరు ఆలకించి ఇదిగో మా శ్రోతలందరినీ మీరు జ్ఞాపం చేసుకోండి. బిడ్డలందరి పట్ల మీ కృపా, మీ కాపుదల, మీ కనికరము దయచేయండి. ఉదయకాల వాగ్దానం చేత తలలు వంచిన ప్రతి బిడ్డ పక్షాన మీ కార్యం జరిగించండి, అక్కర్లు తీర్చండి, సహాయం దయచేయండి. మేలైన ఘనమైన సుందరమైన ప్రతి మీ ఆత్మకార్యం బిడ్డల పట్ల జరిగించి ఆత్మాభిషేకం దయచేసి మీ మేలుతో, మీ వెలుగుతో, మీ జీవంతో బిడ్డలందరినీ నింపి సదా మీ కృపలో కార్యాభివృద్ధి బిడ్డల పట్ల జరిగించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.